Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సల్మాన్ ఖాన్ గురించి మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా ఆయన గురించి చెప్పనవసరం లేదు. అసలు సల్మాన్ ఖాన్ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. మొత్తానికి సల్మాన్ ఖాను అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవడం లేదు అనే విషయాన్ని కూడా బయట పెట్టేశాడు కండల వీరుడు. ఇంతటికి ఎందుకు ఏం తెలుసుకోముందు ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మన ముందు అంటే మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇంకా బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ తనతో పాటు వ్యక్తిగత జీవితం గురించి ఎప్పుడు వార్తల్లోనూ ఉంటుంది. ఎందుకంటే 58 ఏళ్ల వయసులో కూడా సల్మాన్ ఖాన్ ఒంటరిగానే జీవిస్తూ ఉన్నాడు. సల్మాన్ ఖాన్ పెళ్లి గురించి నిత్యం ఏదో ఒక వార్త viral అవుతూనే ఉంటుంది. సల్మాన్ ఖాన్ జీవితంలో చాలామంది అమ్మాయిలు ఉన్నారు. సల్మాన్ ఖాన్ లిస్ట్లో సంగీత, అలాగే బిజ్వానీ, అలాగే ఐశ్వర్యరాయ్, కత్రీనా కైఫ్ లాంటి స్టార్ హీరోయిన్లు కూడా ఉన్నారు. ఆ స్టార్లతో సల్మాన్ డేటింగ్ చేశారని 59 ఏళ్ళు వచ్చినా కూడా సల్మాన్ ఖాన్ పెళ్లి మాత్రం దూరంగానే ఉంటున్నారు. తాజాగా సల్మాన్ ఖాన్ పెళ్లి చేసుకోకపోవడానికి కారణం తెలిపాడు. ఇటీవల కపిల్ శర్మ షోలో గెస్ట్గా హాజరయ్యారు సల్మాన్ ఖాన్. ఈ కార్యక్రమంలో సల్మాన్ ఖాన్ పెళ్లి గురించి కూడా కొంత ఆసక్తికరమైనటువంటి కామెంట్ చేశారు. ఈ వయసులో పెళ్లి చేసుకుని భార్యతో గొడవలు పడలేను, విడాకులు వస్తే భార్యకు సగం ఆస్తి ఇవ్వాలి, నేనెంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తిని కోల్పోవడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను పెళ్లి చేసుకోవడం లేదు అని కూడా సరదాగా చెప్పుకొచ్చాడు సల్మాన్ ఖాన్. ఈ కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా viral అవుతున్నాయి. సల్మాన్ ఖాన్ ప్రపంచ వ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి ఒక సెలబ్రిటీ. అతను నికర ఆస్తి విలువ కనుక మనం చూసినట్లయితే 2900 కోట్ల రూపాయలు పైగా ఉంటుందని కూడా చెప్తున్నారు. సల్మాన్ ఖాన్ హీరోగానే కాదు, చాలా బ్రాండ్లకు కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అలాగే being human brand Salman Khan సొంతం బ్రాండు. అతను 2013లో ఈ బ్రాండ్ను ప్రారంభించారు. దీని ద్వారా సల్మాన్ ఖాన్ చారిటబుల్ ట్రస్ట్ సహాయం చేస్తుంది. దీని ద్వారా ఎంతోమందికి సహాయం అందించారు సల్మాన్ ఖాన్. కాగా సల్మాన్ ఖాన్ ఫిట్నెస్ పైన ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారు. అతను ఫిట్నెస్ సెంటర్ కూడా ప్రారంభించారు. ఇది భారతదేశం అంతటా కూడా 300 కంటే ఎక్కువ బ్రాంచ్లు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సల్మాన్ ఖాన్ అనే అనేక బ్రాండ్లను కూడా ప్రమోట్ చేశారు. దీనికోసం పెద్ద పెద్ద మొత్తంలో కూడా డబ్బులు సంపాదించాడు సల్మాన్ ఖాన్. చివరికి సల్మాన్ ఖాన్ ఫిలిమ్స్ అనే పేరుతో కూడా సొంత నిర్మాణ సంస్థ కూడా ఉంది. ఈ బ్యానర్ పైన బజరంగ్ భాయిజాన్, అలాగే రేస్ 3, ట్యూబ్లైట్, భారత్ వంటి చిత్రాలను కూడా నిర్మించారు సల్మాన్ ఖాన్. ఈ విధంగా తన పెళ్లికి సంబంధించి ఎందుకు చేసుకోలేదు అనే దానికి సంబంధించి కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా viral అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.